పోర్న్ స్టార్ స్టార్మీ డానియల్స్తో ట్రంప్ ఏకాంతంగా గడిపినందుకు 2016 ఎన్నికల్లో ఆమె నోరు విప్పకుండా ఉండేందుకు $130,000 అయితే ఇవ్వడం జరిగింది తన లాయర్ ద్వారా. దీన్నే హష్ మనీ అంటారు. ఈ హష్ మనీ వచ్చేసి విరాళంగా వచ్చింది. ట్రంప్కు వచ్చినటువంటి ఈ విరాళాన్ని తారుమారు చేసి కొన్ని లెక్కలు అటు ఇటుగా చూపించి ఈ $130,000 అయితే ఆమెకి ఇవ్వడం జరిగింది. దీనిపైన ట్రంప్పై అనేక అభియోగాలు అయితే వచ్చాయి. ఈ అభియోగాలన్నీ నిజమేనని గత సంవత్సరం అయితే అమెరికా కోర్టులు అయితే తేల్చేసాయి. ఆయన్ని దోషిగా కూడా తేల్చాయి. దీంతో జనవరి 10న ఆయనకి శిక్ష పడే అవకాశాలు ఉన్నట్లు న్యూయార్క్ న్యాయవాది అయితే చెప్పారు. అంతేకాదు, జనవరి 10న ట్రంప్కి శిక్ష విధిస్తాను, కానీ ఆయన ఆ శిక్ష అనుభవించాల్సిన అవసరం లేదు, అలాగే జరిమానా కూడా కట్టాల్సిన అవసరం లేదు, ఆయన శ్వేత సౌధంలోకి అన్కండిషనబుల్గా ఎంట్రీ అవ్వచ్చు అని కూడా చెప్పడం జరిగింది. దీనిపై ట్రంప్ న్యాయవాదులు మిగతా వారైతే దీన్ని ఖండిస్తున్నారు. ఇలా ఆ కేసుని కొట్టివేయాలి, ఇది పెద్ద కేసు ఏం కాదు, కొట్టాల్సిన కేసుని ఇంత సీన్ చేస్తున్నారని ట్రంప్ న్యాయవాదులు అయితే ఆ న్యాయమూర్తి పైన మండిపడుతున్నారు.